ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 83వ సర్గ యందలి 1వ శ్లోకం నుంచి 26వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుని వనగమనము శృంగిబేరపురమున ఆ రాత్రి నివసించుట అనే కథగా విందాం. పిమ్మట భరతుడు ప్రాతకాలమునందే లేచి శ్రేష్టమైన రథాన్ని అధిష్ఠించి రాముని చూడాలి అనే కోరికతో శీఘ్రంగా వెళ్ళాడు. మంత్రులు, పురోహితులు అందరూ గుర్రములు కట్టిన సూర్యరథ సదృశములైన రథములెక్కి భరతుని ముందు వెళ్లారు. ఇక్ష్వాకు వంశమునకు ఆనందకరుడైన భరతుడు ముందు వెళ్తూ ఉండగా అతని వెనుక నియమానుసారంగా కూర్చిన 9000 ఏనుగులు ప్రయాణం చేశాయి. 60,000 రథాలు, అనేక విధములైన ఆయుధాలు ధరించిన ధనుర్ధరులు అతని వెనక వెళ్లారు. 1,00,000 మంది అశ్వారూఢులు అతనిని అనుసరించి వెళ్లారు. కైకేయి, సుమిత్ర, యశస్శాలి అయిన కౌసల్య కూడా రాముడు తిరిగి వస్తాడు కదా అని ఆనందిస్తూ ప్రకాశిస్తున్న వాహనములను ఎక్కి వెళ్లారు. పూజ్యులైన జనులు గుంపులు గుంపులుగా కలిసి రామునికి సంబంధించిన విచిత్రమైన కథలు చెప్పుకుంటూ రామలక్ష్మణులను చూడ్డానికి సంతోషంతో వెళ్లారు. మేఘశ్యాముడు, మహాబాహువు, స్థిరమైన బలము, దృఢమైన నియమము కలవాడు అయిన జగత్తు శోకమునంతటను నశింపచేయు రాముని ఎప్పుడు చూస్తామో కదా. ఉదయించిన సూర్యుడు సకల లోకమునందలి అంధకారాన్ని తొలగించినట్లు రాముడు మన కంటబడగానే మన శోకాలన్నీ తొలగిస్తాడు. పట్టణంలోని జనులందరూ ఈ విధంగా మంచి మాటలు చెప్పుకుంటూ సంతోషంతో ఒండురులను కౌగిలించుకుంటూ వెళ్లారు. ఆ పట్టణంలోని రాజకుటుంబానికి దగ్గరగా ఉండేవారు, వస్త్రముల సంఘములకు చెందినవారు, సమస్తమైన ప్రకృతులు సంతోషిస్తూ రాముని చూడ్డానికి వెళ్లారు. భరతుని వెంట రత్నములు సానపట్టేవారు, అందమైన కుండలు తయారు చేసేవారు, సాలెవారు, ఆయుధములతో జీవించేవారు, నెమళ్లవాళ్లు, రంపపు పని చేసేవారు, అలంకరణము చేసేవారు, రంధ్రములు చేయువారు, దంతపు పని చేసేవారు, వెల్లవేయువారు లేదా సున్నము పని చేసేవారు, సుగంధ ద్రవ్యాలు చేసి జీవించేవారు, ప్రసిద్ధులైన కంసాలులు, కంబళ్ళు ఉతికేవారు, స్నానాలు చేయించేవారు, వేన్నీళ్లు అందించేవారు, వైద్యులు, సుగంధ ధూపములు వేయువారు, మద్యము తయారు చేసేవాళ్లు, చాకళ్ళు, కుట్టుపనివారు, గ్రామాలకు గొల్ల పల్లెలకు చెందిన పెద్దలు, స్త్రీ సహితులైన నటులు, చేపలు పట్టేవాళ్లు అందరూ వెళ్లారు. నిశ్చలమైన మనస్సు కలవారు, మంచి నడవడిక చేత పూజ్యులు, వేదవేత్తలు అయిన వేల కొలది బ్రాహ్మణులు భరతుని వెనుక మెల్లగా ఎడ్లబళ్లను ఎక్కారు. వారందరూ మంచి వేషములు, పరిశుద్ధమైన వస్త్రాలు ధరించి ఎర్రగా ఉన్న మంచి సుగంధ ద్రవ్యముల అనులేపములను శరీరానికి పూసుకుని అనేక విధములైన వాహనాలెక్కి ఆ భరతుని మెల్లగా అనుసరించి వెళ్లారు. మిక్కిలి సంతోషిస్తూ ఆనందిస్తున్న ఆ సేన సోదరునిపై ప్రేమతో అతనిని తిరిగి తీసుకురావడానికై వెళ్తున్న కైకేయీ పుత్రుడైన భరతుని వెంట వెళ్లారు. వారందరూ రథములపైన, బండ్లపైన, గుర్రములపైన, గజములపైన చాలా దూరం ప్రయాణం చేసి వెళ్లి రాముని మిత్రుడు వీరుడు అయిన గుహుడు తన బంధువులతో కలిసి నివసిస్తున్న శృంగిబేరపురము దగ్గర గంగానదిని సమీపించారు. భరతుని వెనుకనే ప్రయాణం చేస్తున్న ఆ సేన చక్రవాక పక్షులతో అందంగా ఉన్న గంగా తీరాన్ని చేరి అక్కడ నిలిచింది. తన వెనుక వచ్చిన సేనను, ముందున్న ఆ పవిత్రోదకము గల గంగను చూసి మాటలలో నేర్పరి అయిన భరతుడు అమాత్యులందరితోనూ ఈ విధంగా పలికాడు. మీ సౌకర్యాన్ని అనుసరించి సైన్యాన్ని ఆయా స్థానములను విడిది చేయించండి. ఈనాడు విశ్రాంతి తీసుకుని రేపు ఈ గంగానదిని దాటదాం. నేను ఈ గంగానదిలో దిగి స్వర్గస్థుడైన నా తండ్రికి పారలౌకిక శరీరమునందు సుఖం కలగడానికై జలతర్పణాలు చేయవలెనని కూడా కోరుతున్నాను అని పలికాడు. భర్తని మాటలు విన్న ఆ అమాత్యులు ఆ విధంగానే చేస్తాం అని పలికి తమ తమ ఇష్టం ప్రకారం ఆ సేనను వేరువేరుగా అక్కడక్కడ నిలిపారు. భరతుడు అనేక విధములైన ఉపకరణములతో శోభిస్తున్న ఆ సేనను ఆ గంగా మహానదిని వెంబడి విడిది చేయించి మహాత్ముడైన రాముని ఏ విధంగా వెనక్కి తీసుకురావాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 83వ సర్గ యందలి 1వ శ్లోకం నుంచి 26వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుని వనగమనము, శృంగిబేరపురమున ఆ రాత్రి నివసించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 84వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 16వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని గుహుడు తన బంధువులను నది వద్ద కావలి ఉండి యుద్ధ సన్నద్ధులు కండని ఆజ్ఞాపించుట, స్వాగత సర్కార సామగ్రితో భరతుని కడకేగుట, ఆతిథ్యము స్వీకరింపమని భరతుని కోరుట అనే కథగా విందాం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.